అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పోతుకుర్రు గ్రామంలో భూమి తవ్వకాలు జరుగుతున్న సమయంలో అద్భుతంగా వెలిసిన మహాశివలింగం ఇప్పుడు భక్తుల ఆధ్యాత్మికతకు కేంద్రంగా మారింది. వందల ఏళ్ల నాటిదిగా భావిస్తున్న ఈ శివలింగాన్ని దర్శించేందుకు ప్రస్తుతం వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. గ్రామంలో వినిపిస్తున్న కథలు, వస్తున్న సాధువుల సూచనలు, భక్తుల అనుభవాలు ఈ ప్రాంతాన్ని కొత్త దేవక్షేత్రంగా మార్చుతున్నాయి. ఈ ఆధ్యాత్మిక స్థలంపై పూర్తి వివరాలు మా ప్రత్యేక కథనం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం పచ్చని కొబ్బరి తోటల నడుమ ప్రశాంతంగా ఉన్న పోతుకుర్రు గ్రామం ఇప్పుడు భక్తుల రద్దీతో సందడిగా మారింది. గోశాల నిర్మాణం కోసం త్రవ్వుతున్న సమయంలో భూమి గర్భం నుంచి ప్రత్యక్షమైన మహాశివలింగం. ఈ శతాబ్దాల నాటి శివలింగాన్ని గ్రామస్తులు శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత స్వయంభూ వీరేశ్వర స్వామిని అత్యంత భక్తితో పూజిస్తున్నారు.
మాది పోతుకూరు అండి, ఐనవిల్లి మండలం అండి. ఈ కో ఈ ఊరికి కోడల కింద వచ్చాడు రావటం నాకు చాలా అదృష్టం అండి. ఆరు సంవత్సరాల పైన అవుతుందండి మేము వచ్చి ఊరికి కోడల కింద వచ్చిన కాడి నుంచి. అంటే వచ్చిన ఫస్ట్లో పెద్ద తెలియదు కదండి, తర్వాత తర్వాత మాకు ఇక్కడ విగ్రహం ఉందని తెలుసండి. తెలిసిన కాడి నుంచి ఎప్పుడు ఎల్లప్పుడూ మేము సేవలు చేసుకోవటం మా అదృష్టం అండి. ముందు జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఈయనకి సేవలు చేసుకునే అదృష్టం కలిగిందండి మాకు. ఈ ఊరు అంటే మా ఫస్ట్లో తెలియదు కానీ పెళ్ళి మ్యారేజ్ అవిన కాడి నుంచి తెలుసండి ఈ ఊర్లో విగ్రహం ఉన్నట్టు. మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి దర్శనాలు చేసుకుంటారు. ఊరు ఊరుల నుంచి వచ్చి బాగా దర్శనాలు చేసుకోవడం బాగా ఎక్కువ ఎక్కువగా వస్తున్నారండి. ఈయన దగ్గరకు వచ్చిన కాడి నుంచి ఎవరికైనా సరే ఏ కోరికలైనా తీరుతున్నాయండి. ఇప్పుడు మీరు చాలా పుణ్యం చేసుకున్నారు ఈ ఊర్లో కోడల కింద అవ్వటం చాలా అదృష్టం అమ్మ అనేసి అంటున్నారండి అందరూ కూడా. కాడ గుడి కట్టాలి చెయ్యాలి అంటున్నారు అంతేనండి. కానంటే వర్షాలు వచ్చినా ఏమొచ్చినా చాలా ఇబ్బందులు అయిపోతున్నారండి ప్రజలు. వచ్చిన జనం దర్శనం చేసుకోవడానికి ఆ బాళ్ళు ఎంతెంత లోతుల్లో పడి రావాల్సి వస్తుందండి. అందాక భక్తులు రావడానికి కొంచెం దారి కింద వేసి కొంచెం కూర్చోవడానికి అవి కొంచెం బాగా ఇదిగా ఉంటే కొన్ని ఇబ్బందులు లేకుండా ఉంటే భక్తులు వచ్చి కొంచెం పూజలు అవి బాగా చేసుకుంటారండి. చాలా ఇబ్బందులు పడుతున్నారండి. జమ్మి చెట్టు కూడా ఉందండి, పాము కూడా ఉందండి. పాము కూడా మేము చూసామండి చాలాసార్లు. నందేశ్వరుడు కూడా ఉన్నాడండి. పాము అయితే ఈ పుట్టలోనే ఉంటుందండి ఎప్పుడుని. వచ్చి మాత్రం శివ శివుని ఊరి చెట్లో పడుకుని చెట్టు పెట్టుకుని పడుకుని ఉంటారండి. అలాగా చాలాసార్లు చూసారండి, చాలామంది చూసారండి. చూసిన వాళ్ళు కూడా చెప్పారండి. మేము ఒకసారి చూసామండి చూసామండి ఒకసారి ఇలాగా పొలం పొలాలకి వెళ్తుంటే చూసామండి. చూసి చాలా అల్లిపోయారండి జనం అయితే. శివుడి దగ్గరకు వచ్చి పడుకున్నదని కూడా అన్నారండి. మేము వచ్చేటప్పటికి వెళ్ళిపోయారు, ఇప్పుడే చూసాం మేము అన్నారు కూడానండి.
శివలింగం చుట్టూ ఉన్న పుట్టలలో తరచూ కనిపించే పాములు స్వామిని కాపాడుతున్నాయన్న నమ్మకంతో భక్తులు మరింతగా ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావిస్తున్నారు.
ఓం నమః శివాయ. మా తాతల ముందు నుంచి ఉంది. అయితే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా బ్రహ్మం గారు ఏదో తవ్వడం కోసం నిధి ఉందని తవ్విన తర్వాత ఆయన కాలం చేయడం జరిగింది. కొన్ని కొన్ని మహత్యాలు ఉన్నాయి. పిల్లలు పుట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేయడం వల్ల పిల్లలు పుట్టారని కొంతమంది చెప్పారు. అటువంటి నిదర్శనాలు ఉన్నాయి. ఏ కాక కోరిన కోరికలు తీరుతున్నాయి. తర్వాత ఇక్కడ ఉన్న గ్రామస్తులంతా సహాయ సహాయ సహకారాలతో పూజలు అవి జరిపిస్తున్నాము. తర్వాత ఇది గుడి కట్టాలంటే చాలా వ్యయంతో కూడిన పని అని కొంచెం ఎవరన్నా దాతలు వచ్చి ఇది నిర్మిస్తారని అనుకుంటున్నాము.
కార్తీక మాసం నుంచి మహాశివరాత్రి వరకు ఇక్కడ భక్తి తరంగం ఉప్పొంగిపోతోంది. కొంతమంది భక్తులు శివలింగం నుంచి వెలువడే ఆధ్యాత్మిక కాంతిని తాము ప్రత్యక్షంగా అనుభూతి చెందామని చెబుతున్నారు. గ్రామ పెద్దలు చెప్పే ఓ కథనం కూడా ఈ స్థలానికి ప్రత్యేకతను తీసుకుని వస్తోంది.
ఓం నమ శివాయ. నా నా పేరు వాసంశెట్టి పొలం శెట్టి అండి. పంతొమ్మిది వందల యాభై ఆ మధ్యలో దుక్కు దున్నుతుంటే నాగలికి తగిలిందండి. తగిలితే అది ఏంటా అని చెప్పేసి బయలు చేసేసరికి అక్కడ శివలింగం కనిపించిందండి. అప్పుడు దాన్ని శుభ్రంగా మట్టి తీసి దాన్ని లెవెల్ చేసి అప్పటి నుంచి పూజలు చేస్తూ ఈ ఈ మా గ్రామస్తులు దీన్ని అలాగా నడిపించేవారండి. అయితే మాకు నాకు తెలుసున్న టైంలో కొన్ని నాకు చదువుకునే టైంలో అంటే ఉమం గారు వచ్చి శుభ్రంగా భజనలు అవి చేసి లోపలంతా ఇంచుమించు మూడు అడుగులు నాలుగు అడుగులు లోతు తవ్వేసి భజనలు అవి చేసి చేస్తే శివలింగం లోపల ఏమన్నా ఉంటుందేమో అని ఉద్దేశంతో తవ్వాడో ఏంటో తెలియదు. కానీ అది కొన్ని రోజులు భజన చేసిన తర్వాత ఆయన అలాగే కొన్ని ఒక సంవత్సరంలో చేసేటండి అంతే, మళ్ళీ ఎప్పుడు రాలేదు మాకు తెలుసున్న తర్వాత. అయితే అతను మాత్రం కుటుంబం సర్వనాశనం అయిపోయింది. అప్పటి నుంచి ఇక్కడ ఏదన్నా చిన్న సిడ్డేద్దామన్నా కూడా భయపడే పరిస్థితిలో వేయలేకపోతున్నామండి మా గ్రామస్తులు. దేవస్థానం వారు ఎవరన్నా ఈ పురాతన విగ్రహాలని బయ దాన్ని పునరుద్ధరించాలని మా గ్రామం తరపున కోరుకుంటున్నామండి.
ఎన్నో దశాబ్దాల క్రితం గుప్తనిధి కోసం రాత్రి వేళల్లో పూజ పేరుతో త్రవ్వకాలు చేసిన వ్యక్తి కుటుంబం అంతరించిపోయిందని, ఈ భూమికి తగిన గౌరవం ఇవ్వని వారెవరైనా అదేవిధంగా శిక్షను అనుభవించాల్సి వస్తుందన్న నమ్మకము ఉంది.
ఇక్కడికి వచ్చిన అనేక సాధువులు కూడా ఈ ప్రాంతంలో ఆలయం నిర్మించాలంటే ద్రాక్షారామం భీమేశ్వర స్వామి శిఖరం కనిపించే ఎత్తులోనే నిర్మాణం చేయాలి అని సూచించారు. అంత ఎత్తులో ఆలయం నిర్మించడం సాంకేతికంగానూ ఆర్థికంగానూ కష్టమవుతుండడంతో స్వామి ప్రస్తుతం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ భక్తులకు దర్శనం ఇస్తూనే ఉన్నారు.
శంభో శంకర హరహర.
అయితే రహదారి సదుపాయాలు లేకపోవడంతో భక్తులు బురదలోనూ తోటల మధ్య గుండా నడిచి రావాల్సి వస్తోంది. స్థలం ప్రైవేటు వ్యక్తికి చెందడం వల్ల రోడ్డు వేయడంలో అడ్డంకులు ఎదురవుతున్నాయి. స్థల యజమాని కలుగు చేసుకుని భక్తులు పూజలు, అభిషేకాలు నిర్వహించుకునేందుకు కనీస సౌకర్యాలు కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు సాయి చరణ్ అండి. మాది వర్రేపాలెం గ్రామం, నల్లచెరువు అండి. మేము మన లాస్ట్ లాస్ట్ టైం శివరాత్రికి వచ్చామండి ఇక్కడికి. ఈ గ్రామంలో చాలా పెద్ద ఎత్తున చాలా బాగా చేశారండి. ఇక్కడ అంతా కూడా కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారండి. అలాగే నేను అప్పుడే మొన్న ఒక సోమవారం వచ్చానండి. మళ్ళీ కార్తీక మాసం కావున అందుకు కార్తీక మాసం కావున ఇంత మట్టిలో కూడా సోమవారం దర్శించుకోవడానికి ఇంత దూరం, దగ్గర దగ్గర అర కిలోమీటర్ దూరం బాడిలో నడుచుకుంటూ మేము ఈ సోమవారం దర్శించుకోవడానికి మేము ఇంత దూరం వచ్చామండి. మా అమ్మగారు కూడా హైదరాబాద్లో ఉంటారండి. ఈవిడ కూడా చూడాలి అమ్మ ఒకసారి చూడు అని నేను పని కట్టుకుని తీసుకుని ఇక్కడ విగ్రహ దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. స్వామిని కోరిన కోరికలు అయితే అన్నీ మాకు నెరవేరేయండి. ఇక్కడ చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, చూసినట్టున్నారు మీరు, కింద ఊబతో ఇబ్బందిగా ఉంది కొంచెం. దీనికి ఏమన్నా కొంచెం మనకి సిమెంట్తో ఏదన్నా కొంచెం చేసినట్లయితే ఇక్కడ విశేషమైన ఏంటంటేనండి, స్వామివారు దగ్గరుండి మనం ఎక్కడైనా శివాలయంకి వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోవడం భాగ్యం మాత్రం ఉంటుందండి. కానీ ఇక్కడికి వచ్చేసరికి శివలింగానికి మనకు మనమే వాటర్తో కానీ పాలుతో కానీ మనకు మనమే చెయ్యొచ్చండి. మళ్ళీ రెండో విశిష్టం ఏంటి, రెండో పాయింట్ ఏంటంటే కొంచెం అభిషేకంగా చేయించుకోవడానికి ఎన్ని ఇబ్బంది ఉందండి. దాన్ని గవర్నమెంట్ వారు పట్టించుకుని కొంచెం మంచి చే ఈ గుడికి కొంచెం దారి ఏర్పాటు చేసి ఇవన్నీ ఏర్పాటు చేయవలసిందిగా మేము కోరుతున్నామండి.
ఈ ప్రాంతంలో పురావస్తు శాఖ త్రవ్వకాలు జరిపితే ఈ శివలింగం ఏ శతాబ్దానికి చెందినది, ఎవరు ప్రతిష్ఠించారు అనే ప్రశ్నలకు సమాధానం లభించవచ్చని స్థానికుల ఆశ. భూమి గర్భం నుంచి ప్రత్యక్షమైన ఈ శివలింగం పోతుకుర్రు గ్రామానికి ఆధ్యాత్మిక వెలుగుగానిస్తూ కోనసీమలో మరో పవిత్ర దేవక్షేత్రంగా రూపుదిద్దుకుంటోందని భక్తులు విశ్వసిస్తున్నారు. ఏవీ కోనసీమ న్యూస్ ఛానల్ ఈ క్షేత్రంపై పలు కథనాలను ప్రసారం చేయడంతో మరింత ప్రాచుర్యం పొంది భక్తులు తరలివస్తున్నారు.
స్వామి శరణం అయ్యప్ప. నా పేరు రమనాథ్ వెంకట శ్రీనివాస్ అండి. మా పోతుకూరు గ్రామంలో స్వామివారు కనీసం ఎలా లేదన్నా రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారండి. మా పూర్వీకులు పెద్దలు చెప్పినంత, మా తాతలు చిన్నకాలం నుంచి ఇక్కడ స్వామివారు ఉన్నారు. మా పెద్దలు చెప్పినంతకాలం ఇక్కడ రెండు వేల రెండు వందల సంవత్సరాల నాటికి దూలసాల అనేది ఉండేదండి. తవ్వకాలు చేయగా ఇప్పుడు స్వామివారు బయటపడారండి. అప్పటి నుంచి కూడా అలాగ పూజలు చేస్తూ ఉన్నారు. ఎవరిని దూరం నుంచి అయ్యే స్వాములని, కాశీ నుంచి అయ్యి చాలా దూరం నుంచి స్వాములు యజ్ఞులు అయ్యి చాలామంది వస్తున్నారండి. వచ్చి చూసి వెళ్ళి దండం పెట్టుకుని అయ్యి చేస్తున్నారండి. స్వామివారు ఇలాగే ఉంటారు, పూజలు అయ్యి ఉంటున్నారు కాబట్టి వేసవికాలంలో నిండి వానకు తడుస్తూ ఉంటున్నారు అని ఇలాగ అనుకుని ఊరు గ్రామస్తులు రెండు వేల ఐదులోనే ఏదో స్వామివారికి ఏదో చేయాలని నిర్ణయించుకుని రెండు వేల ఏడు సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవం అనేది చేద్దామని గ్రామ పెద్దలు మరియు గ్రామస్తులు అందరూ నిర్ణయించుకుని అప్పటి నుంచి రెండు వేల ఏడు నుంచి కూడా పూజలు చేయటం మొదలుపెట్టారండి. రెండు వేల ఏడు నుంచి స్వామివారికి శివరాత్రి మహోత్సవం చేస్తారండి. కూడా స్వామివారికి ఇక్కడ పేరు అనేది లేదు. ఆ రెండు వేల ఏడులో స్వామివారికి పేరు పెట్టడం అనేది జరిగింది. శ్రీ పచ్చని తోటలో ఉంటారు కాబట్టి అన్నానికి లోటు అనేది ఉండకూడదని కాశీ ఫేసింగ్లో ఉన్నదని చెప్పి ఉద్దేశంతో కాశీ విశ్వేశ్వర స్వామి పేరు పెట్టి శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత స్వయంభూ విశ్వేశ్వర స్వామి అని పేరు పెట్టడం జరిగింది రెండు వేల ఏడులోని. అప్పటి నుంచి కూడా శివరాత్రి మహోత్సవం అనేది ప్రతి సంవత్సరం చేస్తాము. అదేవిధంగా ఈ స్వామివారికి కాపలా ఇక్కడ రెండు పుట్టలు అనేవి, పెద్ద పుట్ట ఒకటి ఎదురుగుండా వెనకాల పెద్ద పుట్ట, ఎదురుగుండా చిన్న పుట్ట ఉంటుందండి. ఈ రెండు పుట్టల్లో కూడా స్వామివార్లు ఉన్న నాగరాజ స్వాములు ఉంటారు. మరి అదేవిధంగా పూర్వీకులు ఏంటంటే ఇదివరకు చెప్పిన ఒక యోగులు అయ్యి వచ్చి ఇక్కడ పరిశీలన చేసి ఇక్కడ శివల శివాలయం అనేది కట్టాలంటే శ్రీశైలం శిఖరాగ్రం అంత ఎత్తు శివలింగం కట్టాలని ఒకరు అన్నారు. మరొకరైతే ద్రాక్షారం గోపురం కనపడాలని చెప్పారు. దాని గురించి అంత పెద్ద గుడి కట్టాలని ఎవరు కూడా ఇంకా దీని ప్రసక్తి లేకుండా ఇంకా అలాగా పూజలు చేసుకుని ఇంకా అలా వదిలేస్తారండి. పచ్చని తోటల మధ్యన స్వామివారు ఉంటారండి. ప్రతి వారం కూడా వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకుంటారు. వారికి ఎదురుగుండా ఉన్నటువంటి చిన్న పుట్ట అనేది ఉంటుందండి. ఇది ఎదురుగుండా ఉండి పుట్ట అండి. ఇందులో కూడా చిన్న స్వామి నాగరాజ స్వామి ఉంటారండి రెండు పుట్టల్లోని. మరి అప్పుడే అదేవిధంగా ఇక్కడ దీన్ని పుట్ట కింద పూర్వీకులు యోగులు అవి చెప్పడం ఏంటంటే నంది అనేది ఉంటుందని అంటున్నారండి. మరి దీన్ని ఇంకా బయలు చేయలేదు. ప్రస్తుతానికి చిన్న నందిని నందీశ్వరుడు ఉండాలని చెప్పి కింద నంది అనేది పెట్టడం జరిగిందండి ఎదురుగుండా. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు అనేది పెట్టడం జరుగుతుంది. తర్వాత నుంచి ఊరు గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడ అన్న సమారాధన అనేది ప్రతి కార్తీక మాసంలో పెట్టుకుంటారు. ఇంకా బయట వాళ్ళు కూడా వచ్చి అప్పుడప్పుడు పెట్టుకుంటారండి. మరి ఈ స్థలం అయితే వర్షానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇక్కడ వర్షాకాలంలో ఇదివరకు అయితే చేలో వాటర్ అయ్యి తోటలో నీరు దిగడానికి అవకాశం ఉండేది. మరి ఇప్పుడు ప్రక్కనే చెరువులు అయ్యి వేయటం వల్ల అక్కడ గొట్టి ఎక్కువ అవడం వల్ల నీరు దిగే ప్రసక్తి నీరు దిగే అవకాశం లేకపోవడం వల్ల నీరు ఉండిపోవటం వల్ల ఇక్కడ ఉబ్బరి కింద ఉండిపోయిందండి. మరి ఇక్కడ ఈ గ్రామస్తులైన ఇదైనా కోరుకునేది ఏంటంటే ఇక్కడ స్వామివారికి పూజలు చేయడానికి వచ్చి దోవ రావటానికి ఇబ్బంది లేకుండా ఉండాలని గ్రామస్తులందరూ ప్రయత్నిస్తారండి. స్వామివారికి ఒక రూట్ అనేది ఏర్పాటు చేసి స్వామివారి ఇక్కడ భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ప్లేస్ అనేది చూడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారండి. మరి ఇది పోతుకూరు గ్రామ విలేజ్ అండి, ఐనవిల్లి మండలంలోకి వస్తుంది, గన్నవరం నియోజకవర్గం. పచ్చని తోటల మధ్య పచ్చని తోటల మధ్య స్వామివారి శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత స్వయంభూ విశ్వేశ్వర స్వామివారి కొలువుదీరి ఉన్నారండి. స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి ఏడు వారాలు చేసుకోవచ్చు అండి.